Deccan Sarkar మనందరికీ తెలుసు. తెలంగాణకి మారు పేరు డక్కన్ పీఠభూమి. తెలంగాణకి ఇంకో మారు పేరు ఉంది, త్రిలింగ దేశం. ఈ తెలంగాణ అనే పదం రావడానికి వెనుక ఉన్నటువంటి డక్కన్ పీఠభూమి కావచ్చు, త్రిలింగ దేశం కావచ్చు, ఆ చరిత్రని వెలుగులో తీసుకురావడానికి, కొన్ని దశాబ్దాల చరిత్రని వెలుగులో తీసుకురావడానికి చేసిన ఒక గొప్ప ప్రయత్నం కళా శ్రీనివాసు గొప్పగా ఆవిష్కరణ చేసిండు. అయితే చరిత్ర ఎప్పుడు ఎవరి కబంధ హస్తాల్లో కూడా, ఎవరి గడిల్లో కూడా, ఎవరి చెప్పు చేతుల్లో కూడా ఉండదు అని అక్షర సత్యం చేసి, దృశ్యమాలిక చేసి ఈ వెండి తెర పైన తీసుకురావడానికి ఏదో మాటల్లో చెప్పినట్టుగా, నేను ఇక్కడ ఒక 2 నిమిషాల్లో చెప్పినట్టుగా ఇంతకుముందే చెప్తా ఉన్నాడు. ఒక 2 సంవత్సరాల సుదీర్ఘ రాత్రి పగళ్ళ ఆ కష్టమే అది వస్తా ఉంటే, ఆయన కళ్ళల్లో చూస్తా ఉంటే ఎంత బాధ, ఆనందము, కన్నీళ్ళు, సంతోషము ఆయన కనపడతా ఉంది. నా పక్కనే ఉండి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్నా ఆయన ఎట్లా ఫీల్ అవుతా ఉన్నాడని. అంటే ఒక చరిత్రను వెలుగులో తీసుకురావాలంటే, ఒక సత్యాన్ని వెలుగులో తీసుకురావాలంటే, ఒక ధర్మాన్ని 10 మందికి చూపించాలంటే అది ఎంత కష్టమో మనందరికీ తెలుసు. ఆ ప్రయత్నంలో తెలంగాణ ముద్దుబిడ్డ రాష్ట్ర సాధనలో తన వంతు బాధ్యత నిర్వహించినటువంటి ఆ అమరవీరుల, ఆ బలిదానాల, ఆ త్యాగాల నుంచే ఆయనకి ఈ ఇన్స్పిరేషన్ వచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇది మనందరి చరిత్ర, మనందరం కూడా చూడాల్సినటువంటి చరిత్రగా, సినిమాగా నేను భావిస్తున్నాను. Thank you, thank you.
అన్న సీటు. ఈనాటి Deccan Sarkar movie teaser launch కోసం వచ్చిన అతిథులు ఇన్నారెడ్డి, అలాగే మా శ్రీనివాస్ గారు, ఈ ఇంత మంచి సినిమాను నిర్మించి దర్శకత్వం వహించిన శ్రీనివాస్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న హీరో ఉండు నువ్వు ఉండే మరి వేరేదాన్ని చూడరా బాబు, డిస్టర్బ్ అవుతుంది కాదు మళ్ళీ అది దీని చేయరాదా? చాలా మంది ఉన్నారు స్పీకర్లు. ఇంకా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న చాలామంది అతిథులు వచ్చారు. వారికి ప్రింట్ media, ఎలక్ట్రానిక్ media, ఫోటోగ్రాఫర్స్కి, అద్భుతంగా అందరినీ ఆహ్వానించిన యాంకర్ గారికి అందరికీ నా నమస్కారాలు. శ్రీనివాస్ గారు చాలా మంచి టైటిల్తో ఒక మంచి సినిమా తీసారు. టీజర్ చూసాం, చాలా బాగుంది. అన్ని జ్ఞాపకాల్ని నెమరేస్తున్నట్టు ఉంది టీజర్.
అందరికీ నమస్కారం. ముందుగా electronic media, print media, text media వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మీరుంటేనే చిన్న సినిమాల మనుగడ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఏదో చిన్న స్పేస్నైనా కేటాయించి ఈ యొక్క చిన్న సినిమాను ఆదరించాలని మీకు ప్రత్యేకంగా కోరుతున్నాను. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట చిన్న స్పేస్ ఈ సినిమాకి ఇవ్వాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రావడానికి ముఖ్య కారకుడు కళా శ్రీనివాస్ గారు. తను ఒక నిజమైన ఒక స్టోరీని తీసుకుని ప్రశ్నించే గొంతుకలు ఈరోజు కెమెరాలైనాయి, ఆడియోలైనాయి, వీడియోలైనాయి, ఇవన్నీ ప్రశ్నించే గొంతుకలు. ఒకప్పుడు మనం ప్రజాస్వామ్యం దిశగా ప్రయాణం చేయాలంటే ఇలాంటి వాళ్ళందరూ కలిస్తేనే ఈరోజు మనం స్వేచ్ఛ వాయువులను పీల్చగలుగుతున్నాము. సో కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిల్లలుగానే పెద్ద మనసు చేసుకొని తెలంగాణ ఛాంబర్ ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా తను స్వయంగా ఇలాంటి ప్రశ్నలను సంధించిన వ్యక్తిగా ఈరోజు ఇన్నారెడ్డి గారు ఇక్కడికి రావడం ఈ యొక్క సభకు అందాన్ని ఇచ్చిందని చెప్పడంలో సందేహం లేదు. అదేవిధంగా మరి మా అందరినీ, మనందరినీ, ఎందుకంటే నేను ప్రేక్షకులుగా సంబోధించలేదు, చాలా మంది నటీనటులు కూడా ముందర ఉన్నారు. నేను ముఖ్యంగా ప్రేక్షకులు ఎవరంటే వీళ్ళే మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకుపోయి ప్రమోషన్ ఇప్పించేవాళ్ళు. సో మమ్మల్ని అందరినీ చాలా చక్కగా తెర మీద చూపించినటువంటి డిఓపి నరహరి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
హేమా జిల్లోజు, నేను వరంగల్ అమ్మాయిని, అలాగే హీరోయిన్గా చేశారు. ప్రతాని రామకృష్ణ అన్న గారు గుర్తుపట్టారో లేదో తెలియదు కానీ నేను 2008లో కలిశాను. అన్న నమస్తే అన్న. అలాగే శ్రీనివాస్ అన్నకి, ముఖ్యంగా కళా శ్రీనివాస్ అన్నను నేను ఫేస్బుక్లో చాలా ఫాలో అవుతూ ఉంటాను. ఆ విధంగా అన్న బాగా తెలుసు. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ముఖ్యంగా అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇన్నారెడ్డి అన్నకు, ఈ సినిమా యాక్టర్స్ అండ్ చాణక్య గారికి అండ్ సారీ మౌనికకి, మ్యూజిక్ డైరెక్టర్ మల్లిక్ గారికి అండ్ డిఓపి గారికి, సమ్ హీరో గారికి అందరికీ ఈ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అందుకే సభను అలంకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. నేను
ముందుగా మా Deccan Sarkar Teaser లాంచ్కి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, అలాగే ఎలక్ట్రానిక్ media మిత్రులకు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సీనన్నకు ఈ సందర్భంగా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమకారులకు పెద్ద పీటేసిండు, వీళ్ళే నా హీరోలు అని చెప్పేసి పిలవడం జరిగింది. నాకు ఏ హీరోలు వద్దు, ఏమొద్దు, ఎవరైతే ఈ తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారో వాళ్ళే నా హీరోలు, వాళ్ళే రావాలి నా ఫస్ట్ టీజర్ లాంచ్ కానీ మొదటి నుండి నాకు చెప్తూనే ఉన్నాడు. వచ్చిన ఇన్నన్నకు, తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్ ఇన్నన్నకి, అలాగే రామకృష్ణ గౌడ్ గారికి, మన ప్రొడ్యూసర్ గారికి, హీరోకు, కళాసీనన్నకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సినిమాలో ఒక మంచి కోణాలు, రకరకాల కోణాలు అంటే ప్రభుత్వ వైఫల్యాలు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఏంటి, ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే అయిపోయిందన్న, అసలు ఏం మాట్లాడలేదు, ఏం మాట్లాడినా నేను thanks చెప్పిన.
అంతే, అసలు మాట్లాడి సినిమా గురించి ఒక ముక్క కూడా మాట్లాడలేదు. మీరు
అయితే ఇప్పుడు now present జరుగుతున్న సిచ్యువేషన్స్, డ్రగ్స్
చెప్పనివ్వండి, 2 సంవత్సరాల కష్టం సీనన్నది.
కానీ మన బెల్ట్ షాపులు మెయిన్ గత ప్రభుత్వం మీద ఆడిపోసుకున్నారు, బెల్ట్ షాపులు చేసి మొత్తం యువతను జడగొడుతున్నారు, నాశనం చేస్తున్నారు, అది ఇది అని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుంది? సేమ్ అదే పంద. ఏమైనా చేంజ్ అయిందా? There is no change. ఇలాంటి కోణాలు ఎన్నెన్నో సమకాలిక రాజకీయాల్లో ఏమేమి జరుగుతున్నాయి, అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది అనే ఒక లైన్ని, అండర్ కరెంట్ ఒక లైన్ తీసుకొని దాన్ని డెవలప్ చేసి ఒక మంచి సినిమాగా తీసుకురాబోతుంది. అంటే మెసేజ్ ఓరియంట్. అందరికీ జనరల్గా ఈ ఫైటింగులు, గంధపు చెక్కలు ఇవి అంటే బాగా ఎక్కుతాయి కావచ్చు, కానీ ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ మన తెలంగాణ ఆత్మను ఆవిష్కరించబోతున్నాడు సీనన్న. Thank you Seenanna, wish you all the best.
అందరికీ నమస్కారం అండి. వ్యవధి తక్కువగా ఉండడం మూలాన నేను తక్కువగానే మాట్లాడతాను. నా పేరు బుకుత సత్యనారాయణ. నేను రంగస్థలం, మహానటి సార్ ఇవన్నీ చేశాను. కానీ అన్నిటికంటే మా డైరెక్టర్ గారి పేరు కళా శ్రీనివాస్ గారు. పేరులోనే ఉంది కళ. ప్రతి మగవాడి విజయం వెనక ఎవరి హస్తం ఉంటుందండి? అలాగా మేడం గారి హస్తం ఉంది.
అమ్మ అమ్మ
అమ్మ వెనకుండి ఈ యొక్క సినిమాని నిజంగా
సాయంత్రం ఇబ్బంది అవుతుంది, సాయంత్రం ఇబ్బంది అవుతుంది.
లేదు లేదు, మా మేడం ఒక్క విషయంలో మాత్రం యాక్సెప్ట్ చేస్తారు.
అలాగా అమ్మ ఆశీస్సులతో ఈరోజు ఈ సినిమాని ఇంత దిగ్విజయంగా చేయబోతున్నారు.
First second half
మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ అలాగే పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
ఊళ్ళో ఏమి
అందరికంటే ముందు మిత్రులందరికీ, media మిత్రులందరికీ.
హాయ్, అందరికీ నమస్కారం. గురువులకి సద్గురువులకి నా ప్రణామములు, నా తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. ఇక్కడికి విచ్చేసి మా అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే నా తోటి నటీ నటులకు, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా చాలా thank you. అసలు ఈ సినిమా ఎక్కడ స్టార్ట్ అయిందో, ఎక్కడ ఎండ్ అయిందో ఇప్పటి వరకు అసలు మైండ్ ఫ్రీజ్లో ఉన్నా. ఎందుకంటే కరోనా టైంలో స్టార్ట్ చేద్దామని అన్నారు. నన్ను ఫేస్బుక్లో చూశారు సార్. అది డ్రీమ్ లైఫ్ స్టూడియో అని మా ప్రమోద్ సార్ ఒక డెమో తీశారనమాట. అందులో సేమ్ ఇదే టైప్ ఆఫ్ క్యారెక్టర్. ఆ లుక్ చూసి అతను ఫేస్బుక్లో నేను ఎక్కడో ఏదో ఒక పోస్ట్ చేస్తే ఆ పోస్ట్ని చూసి కరోనా టైంలో ఆయన ఫోన్ చేసిండు నాకు, నేను విజయవాడ వరకు వస్తాను, నువ్వు విజయవాడ బార్డర్కి వచ్చేసి నేను తీసుకెళ్ళిపోతాను, షూటింగ్ చేద్దామని. మా
కరోనా టైం
ఫ్యామిలీ మెంబర్స్ ఏమో కరోనా టైం అంటున్నారు, అది అసలు ఎలా వెళ్తావు నువ్వు, విజయవాడకైనా వెళ్ళాలి కదా, మా ఊరు దాటడానికే లేదు, పోలీసులు అందరూ బ్యారిగేట్స్ వేశారు.
లాక్డౌన్.
సార్ అవ్వ సార్ అంటే లేదు, నువ్వు విజయవాడకి రా, బార్డర్కి రా, నేను తీసుకెళ్ళిపోతాను అంటున్నారు ఆయన. అంటే తెలంగాణలో ఆయనకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, ఆంధ్రాలో నాకు అంత ఇన్ఫ్లుయెన్స్ లేదు కదా. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఆపేశారు. తర్వాత షూట్ స్టార్ట్ చేసాం. రైనీ సీజన్లో స్టార్ట్ చేసాం యాక్చువల్లీ షూట్. బ్యూటిఫుల్ లొకేషన్స్, అంటే నిజామాబాద్, కామారెడ్డి ఆ సరౌండింగ్స్లో ఇంత గొప్ప లొకేషన్స్ ఉన్నాయని ఇప్పటివరకు ఎవరు చూడరు, ఇంతవరకు ఎవరు ఇండస్ట్రీలో ఇప్పటివరకు నేను నిజం చెప్తున్నా చూపించలేదండి. తెలంగాణ ఊటీని చూపించారు ఆయన. అది మెయిన్ మనకి లొకేషన్స్. అంటే ఎక్కడికో మనం ఊటీ వెళ్ళాలి, కొడైకెనాల్ వెళ్ళాలి, అలాంటి వాళ్ళకి మా సినిమాలో కొన్ని లొకేషన్స్ ఉన్నాయి. సాంగ్లో మీకు డ్రోన్ షాట్లో వస్తుంది. ఆ లొకేషన్ అయితే ఒక చెరువు లోపల ఆయనే ఫస్ట్ ఆ బురదలో దిగి నన్ను హీరోయిన్ని దింపారు అక్కడ. సార్ అది ఊబి సార్ దిగిపోతామంటే, లేదు నేను దిగుతాను, మీరు రండి ఇక్కడ నిల్చోండి అన్నారు. అప్పటికప్పుడు డ్రోన్ తెప్పించారు, ఎందుకంటే ఆ కెమెరా అంత జూమ్ రావట్లేదు, వాళ్ళు ఎక్కడ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నారు కాబట్టి అప్పటికప్పుడే డ్రోన్ తెప్పించి ఆ షార్ట్స్ అని తీసారు. అంటే అంత సాహసం అనమాట.
Each and every character. అయితే ఈ రోజుల్లో మనం ఎవరికైనా సరే ఒక చిన్న సహాయం అడిగితే ఎవరు చెయ్యరు, మనకు తెలిసిందే. హెల్పరా అని అంటే ఫోన్ పెట్టేస్తాడు, మరి లేపడాడు. 5 రూపాయలు అడగండి పెట్టేస్తారు. అలాంటిది ప్రతి ఒక్కరూ ఆయనకి ఓన్గా, అంటే ఆయన ఏం చేశారు, ఉద్యమాలు ఎంత పాత్ర పోషించారు అనేది నాకంత అనుభవం లేదు, ఆయనతో తిరిగితే తెలిసింది. సూపర్ అంటే లొకేషన్ ఈ రోజు మనం షూట్కి వెళ్తున్నాం అంటున్నారు సార్. నేనేమనుకుంటున్నాను, మన రెగ్యులర్ షూట్స్ ఎలా ఉంటాయి సార్, అక్కడ ప్లానింగ్ అంతా ఓకేనా అని నేను భయపడతా ఉన్నా. అక్కడికి వెళ్ళగానే ఒక 10 మంది వస్తున్నారు అన్నమాట జనాలు అట్లా. అంతేగాని ఇక్కడ ఎవ్వరు జూనియర్ ఆర్టిస్టులు కానీ పెద్ద పెద్ద లొకేషన్స్కి వెళ్ళాం, అందరూ కూడా వాళ్ళ ఇల్లులతో సహా మాకు ఇచ్చేశారు. ఆ ఎమ్మెల్యే అవని, ఒక ఎంపీ గారు అవని, లేదంటే ఒక చిన్న పూరిపాక అవని, అడిగిన వెంటనే వాళ్ళ లొకేషన్స్ ఇచ్చారు. అది ఆయన.
నా ఓకేనా? ముందుగా మేము చేస్తున్నటువంటి ఈ మహాయజ్ఞానికి, ఈ మహా సంకల్పానికి మాకు ముందు media గా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు నేను జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా నా సోదరు లాంటి వాళ్ళు. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో అన్ని జేఏసీలతోని పనిచేయడం జరిగింది. అందులో ప్రధానంగా నేను జర్నలిస్టులతో పనిచేయడం జరిగింది. నాకు కూడా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి. నేను నిత్యం అనేక విషయాల మీద క్వశ్చన్ చేస్తూ ఉంటాం. మా కాన్స్టిట్యున్సీలో కావచ్చు, మా జిల్లాలో కావచ్చు. కళా శ్రీనివాస్ అంటే మీకు గూగుల్ చేసినా ఇక్కడ చేసినా చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అందుకే నాకు జర్నలిస్ట్ మిత్రులు అంటే అంత ఇష్టం. ఇక్కడ మన జిల్లా నుంచి కూడా నరేష్ అని ఆయన కూడా ఒక జర్నలిస్టే. చాలామంది జర్నలిస్ట్తో నేను అసోసియేట్ అయ్యి ఉంటా. ముందుగా మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. కొంచెం లేట్ అయింది, కొంచెం అంత మనమే చేసుకోవాలి కాబట్టి దానికి మా రాంబాబు గారికి కూడా నేను <laughs> చింతించి చెప్తున్నా, అశోక్ గారికి అలాగే. అయితే ఈ కార్యక్రమానికి ముందుగా మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్, ఒక జెన్యున్ పర్సన్, ఒక నిజాయితీ గల వ్యక్తి, ఒక ఫైర్ ఉన్నటువంటి ఒక తెలంగాణ ఫైర్ బ్రాండ్, అలాగే ఒకప్పుడు కూడా కమ్యూనిస్టు దాంట్లో మేము మా స్టోరీకి రిలేటెడ్ కాబట్టి అన్న ప్రధానంగా మేము మమ్మల్ని ఆశీర్వదించడానికి రమ్మనడానికి ప్రధాన కారణం ఫస్ట్ ఒకటి ఉద్యమం అయితే, రెండోది ఒకటి మా సినిమాకి రిలేటెడ్గా అన్న పనిచేసి వచ్చింది కాబట్టి తనకు ఆ సాధక బాధకాలు కావచ్చు, దానిపైన చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి అన్నను ఖచ్చితంగా రావాలని చెప్తే నిన్న వరంగల్ ఉన్నాడు అన్న. ప్రత్యేకించి ఈ ప్రోగ్రాం కోసం వరంగల్ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన అన్నకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మన ఛాంబర్ ప్రెసిడెంట్ రామకృష్ణ గౌడ్ గారికి.
కొంచెం దగ్గరగా ఉండండి.
నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సార్, మనం మళ్ళీ మీకు కలుస్తా. ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి మనకి. నేను 2017 నుంచి మెంబర్ అన్న. నేను అక్కడ తీసుకున్న 2017 నుంచి ఫస్ట్ నేను మెంబర్షిప్ తీసుకున్నప్పుడు సికింద్రాబాద్లో ఉండే. నేను టైటిల్ రిజిస్ట్రేషన్ చెప్పినప్పుడు ఈడికి వచ్చింది. టైటిల్ మా ల్యాబ్స్ అయింది, లేట్ అయింది కాబట్టి మళ్ళీ నా బ్యానర్ రెన్యువల్కి మళ్ళీ ఈడికి వచ్చింది. మేడంతో అన్నా మొన్న, మేము 10 ఏళ్ళు కొట్లాడి ఇట్లాంటి మహానుభావులు అందరూ ఇన్నారు అన్న లాంటి వాళ్ళు, మేము మా లాంటి వాళ్ళు, మీ లాంటి వాళ్ళు కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నది. మనము మన ఇక్కడ సంస్కృతి కావచ్చు, ఇక్కడ కల్చర్ కావచ్చు, ఇక్కడ అన్నీ మనం డెవలప్ చేసుకుందామని ముందుకెళ్దామని. మన కల్చరు ఎంత గొప్ప కల్చరు మన తెలంగాణలో. ప్రతి జిల్లాకు ఒక మాండలికం ఉంటుందన్న. మన చాలా కల్చర్ ఉంటుంది, చాలా పండగలు ఉంటాయి, చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, చాలా మంచి ప్రకృతి ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క విషయం మీద ఒక సినిమా తీయచ్చు. గాదె ఇన్నారెడ్డి అన్న మీద కూడా ఒక సినిమా తీయచ్చు. అంత ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నేచర్ కావచ్చు, ప్రతి దాని మీద మనం సినిమాలు తీయాలన్నా 10 ఏళ్ళు మనం కొట్లాడి తెచ్చుకుంటే ఇప్పుడు మనకు చాంబర్కి కనీసం మనకు ఒక హాల్ లేదన్న. ఎంత దుర్మార్గమైన స్థితి ఉంది చూసుకోండి. ఇక్కడ మనం ఇక్కడ వచ్చి మనం చేసుకోవాల్సిన పరిస్థితి మైక్ కూడా లేదు మనకి. ఇంత ఎఫర్ట్స్ పెట్టి చేసినా మైక్ లేని పరిస్థితి వచ్చింది. అంటే 10 ఏళ్ళల్లా నాలాంటి కళాకారులు ఇంకా ఎంతోమంది అప్కమింగ్ డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, కళాకారులు కావచ్చు, రైటర్స్ కావచ్చు, ఎంత అభివృద్ధి చెందాలన్నా 10 ఏళ్ళల్లా. ఇప్పటి కనీసం ఒక బలగం లాంటి ఒక 2 సినిమాలు తప్ప ఇప్పటికి ఒక 500 200 సినిమాలు రావాలన్నా మన కల్చర్ మీద మన తెలంగాణ సినిమాలు కూడా రావాలా. అట్లాంటి దుస్థితి ఉంది. దాని గురించి నేను మళ్ళీ మాట్లాడతా. నేను ఒక కంటెంట్ చాలాసార్లు మనం మాట్లాడదాం అనుకున్నా, కానీ నేను ఒక కంటెంట్తో రావాలా బయటకి, నాదొక విషయం బయటకు రావాలి, అప్పుడు మాట్లాడితే కొంచెం బాగుంటుందని ఈ సినిమాతో నేను బయటకు రావడం జరిగింది. అలాగే మా సినిమా మట్టుకు వస్తే మన శ్రీనివాస్ సార్ మాకు ప్రధానంగా ఒక క్రిమినల్ లాయర్, ఒక అడ్వకేట్, ఒక పెద్ద గంభీరమైనటువంటి ఒక క్యారెక్టర్. అది మొత్తం సినిమా ఒక పాయింట్తో సార్ దగ్గరనే స్టార్ట్ అవుతుంది, ఫ్లాష్ బ్యాక్. అది చాలా కీలకమైన పాత్ర మాకు. దానికి ఎవరు కావాలనుకున్నప్పుడు మాకు మా డిఓపి అన్న నాకు ఇంట్రడ్యూస్ చేసిన అన్న సార్ని కూడా తీసుకోవడం జరిగింది. చాలా కోఆపరేట్ చేసింది సారు. సార్కి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇద్దరు ఆమె కూడా కియా రెడ్డి కూడా చాలా బాగా చేసింది ఆమె. ఆ తర్వాత మౌనిక కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మా డిఓపి మన ఇంకో భరత్ అని ఒక అబ్బాయి ఉన్నాడు. భరత్ కొంత తర్వాత కొన్ని షెడ్యూళ్ళు ఆయనకు వేరే వేరే వర్క్ ఉండడం వల్ల నరహరి సార్ అని తెలంగాణకు సంబంధించిన మరో ఆనిముత్యం అన్న కూడా బాగా అంటే ఇన్వాల్వ్ అయ్యి చేస్తాడు. ఆయన ఎఫర్ట్స్ కూడా మనం చెప్పినే కాకుండా సజెషన్స్ ఇస్తూ కూడా కొంచెం మమ్మల్ని ముందుకు తీసుకొచ్చిన మన అన్నకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తర్వాత మరో మా తమ్ముడు అలోషియస్ అయిన చాలా మంచి, అంటే టెక్నికల్గా చాలా నాలెడ్జ్ ఉన్న పర్సన్ అతను. ఎడిటింగ్ అలోషియస్ చేస్తున్నాడు. అలోషియస్ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తమ్ముడికి మేము మరీ మరీ ఇబ్బంది పెట్టైనా మా వర్క్ చేయించుకుంటున్నాం. ఆయనతో ఇంకా కొంచెం వర్క్ ఉంది, ఆయనతో ఫినిష్ చేసి చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇంకో మరో ఆనిముత్యం మా అన్న, నువ్వు పక్కన నిలబడన్నా, చెప్తాను, నువ్వు కూర్చో, నిలబడు, నిలబడన్నా ఒక నిమిషం. అన్న మల్లికన్న చాలా అంటే దాదాపు ఒక 70-80 సీరియల్ చేసినావు అన్న.
64 ఏమో
64 ఎబో సినిమా సీరియల్ చేసిండు, 4 సినిమాలు చేసిండు.
స్టేట్ నంది అవార్డు.
నంది అవార్డు అన్న, నంది అవార్డు గ్రహీత. తర్వాత రీసెంట్గా శరపంజరం అని ఒక జీరో బడ్జెట్లో ఒక అద్భుతమైన movie చేసిండు అన్న. అన్న మెలోడీ అంటే నాకు చాలా ఇష్టం. అలా నీలాల నీ కళ్ళు నన్ను చూస్తుంటే చాలు, అరెరే నీ ఒళ్ళే హరివిల్లు, ఈ పాట నేను ఎప్పుడు రీల్ చేయలే, ఫస్ట్ టైం అన్న ప్రమోషన్లో నేను ఆ రీల్ కూడా చేసిన. నాకు ఆయన మెలోడీ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు కానిస్టేబుల్ మంజు అనే ఒక సీరియల్ వచ్చింది కదా, నేను రోజుకు 2 సార్లు వింటున్నా ఆ పాట, మెలోడీ సాంగ్. అది మీరు కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి వినండి, అద్భుతమైన మెలోడీ. ఆ మెలోడీ కోసం నేను అన్నతో చాలా అంటే ఈ ఉద్యమాల విషయంలో మేము చాలా కలిసి చేసినాము. అన్నని మ్యూజిక్ డైరెక్టర్గా ఎన్నుకోవడానికి ప్రధాన కారణం అన్న మెలోడీ నేను ఇష్టపడడం. అన్న ఆర్ఆర్ కూడా ఇందాక మీరు చూసిర్రు టీజర్లో, తన ఎఫర్ట్స్ అన్నీ పెట్టి చేసిండు. మిగతా మొత్తం సినిమా మొత్తం ఆర్ఆర్ కూడా అన్ననే చేస్తుండు, 3 సాంగ్స్ అన్ననే చేస్తుండు. నేను మల్లికన్నకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఇంకో విషయం, మరో విషయం ఏంటంటే నేను 2003లో నుంచి నేను అన్నతో జర్నీ చేస్తున్నా. అన్న వేనన్న, అన్న గజ్వేల్ల స్టూడియో ఉండే, ఇప్పుడు అమూల్య అని హైదరాబాద్లో పెట్టిండు. అన్నతో సుదీర్ఘమైన జర్నీ నాది. నేను 2004లోనే గుండె సవ్వాడి అని ఒక ఆల్బమ్ చేసిన. ఆ ఆల్బంతోనే ఇప్పటివరకు నేను ఒక 3000 సాంగ్స్ రాసుంటా. చాలా number of albums, devotionals, folk, చాలా అంటే తెలంగాణ సాంగ్స్, ఇప్పుడు ఈ 10 ఏళ్ళ ఉద్యమ సాంగ్స్ మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే చాలా సాంగ్స్, ఎవడు రాజు అనేది చాలా నంబర్ ఆఫ్ సాంగ్స్ ఉన్నాయన్న. అదంతా మళ్ళీ మాట్లాడుకుందాం. అన్నకి వేనన్న అమూల్య స్టూడియో అని, ఆ వేనన్న ఒక నిమిషం స్టేజ్ మీకు రావాల్సిందిగా కోరుతున్నా. వేనన్నకి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తాను. అన్న ఏడవదిన్నవరో రాత్రి నువ్వు ఏడవన్నవరో రాత్రి అన్న, ఈ మొత్తం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అన్న సాంగ్ అన్న స్టూడియోలోకి వచ్చింది, అన్ననే పాడిండు అది. ఒక్క నిమిషం మాట్లాడన్న, ఒక్క నిమిషం. డబ్బింగ్ అన్న స్టూడియోలో అవుతుంది మనది, పోస్ట్ ప్రొడక్షన్.
వేదిక మీద పెద్దలందరికీ, అలాగే media మిత్రులందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. కళాసీను నాకు 2003 నుంచి నాకు పరిచయం, రైటర్గా నాకు ఫస్ట్ పరిచయం. ఈరోజు తర్వాత ఉద్యమాలు వెంబడి తిరిగిండు, చాలా ఉద్యమాలు చేసిండు చాలా. దాని తర్వాత యూట్యూబర్ కూడా చాలా ప్రోగ్రామ్స్ చేసిండు. ఇప్పుడు ఈ సినిమా Deccan Sarkar అనే సినిమాతో అన్నామొన్న అనే సినిమా కంప్లీట్ అయింది. మీ ప్రోత్సాహం కూడా మాకు కావాలని చెప్పి మొన్న వచ్చాడు. తప్పకుండా తమ్ముడు అని చెప్పిన. అంటే 2003 నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు ఎన్నో ఎదుర్కొని వస్తున్నాడు. మనమంతా కూడా ఈ సినిమాని అందరం ఆశీర్వదించాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ media వాళ్ళకు కూడా కొంచెం తొందర తొందర ఉందని అంటున్నారు. మనమందరం కూడా ఇక్కడ వచ్చిన పెద్దలు కానీ ఇక్కడ ఉన్న సినిమాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మన సినిమాకి ప్రోత్సాహం ఇస్తూ అందరం ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.